రైతు బంధు పడ్డదా?
రైతు బంధు పడతలేదు, అప్పు అని పట్టుకుంటాడు.
ఎందుకు ఉంది? నేను మూడు పంటలు, కేసీఆర్ రెండు పంటలకి నేను మూడు పంటలు వేస్తా ఉంటానుగా.
అప్పుడు ప పడ్డాయి మాకు, పడ్డాయి, మంచి టైంకి పడ్డది.
కేసీఆర్ ఉన్నప్పుడు పడ్డాయా? టైంకి పడ్డాయా?
ఇప్పుడు పడతలేవు. అప్పు ఉందని పట్టుకున్నాడు.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండేనా, రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు?
కేసీఆర్ అప్పుడే మంచిగా ఉండే.
ఎందుకు
ఏమో మరి ఏం దేనికి కారణం ఏమో మాకు తెలియదు సార్.
అంటే తెలియదా మీకు? ఇప్పుడు పింఛని మాత్రం వస్తలేదు నీకు.
వస్తలేవు, రెండు వేలు వస్తున్నాయి.
నాలుగు వేలు చేస్తా ఉంటానుగా.
ఓ అప్పటి సందే అన్నాడు నాలుగు చేయాలి నాలుగు వేయాలి అని, ఇస్తనే లేడు ఇప్పటికి. తులం బంగారం అన్నాడు ఆడబిడ్డకు, అది కూడా వస్తలేవు.
ఇచ్చిండా తులం బంగారు ఎవరికైనా ఈ తండలకు?
ఎవ్వరికి ఇవ్వాలి ఇక్కడ వరకు అయితే, ఎవ్వరికి ఇవ్వలే.
ఎవరికి రాలేదా? ఇప్పుడు ఆరు గ్యారెంటీలు వస్తుందా మీకు?
ఆరు గంటలు నాకు తెలియదు ఇది ఏందో.
ఫ్రీ బస్ వస్తుందా?
ఫ్రీ బస్ వస్తుంది. మేము పోతే పోతూనే లేవు, అందరు వాళ్ళే పోతారు పెద్ద
పోతాను ఎవరైనా మీరు?
అన్న ఒకరి ధరకే న్యాయం ఉన్నది.
పెద్దలు, మాకు అసలు లేదు.
ఇప్పుడు ఐదు వందలకు గ్యాస్ వస్తుందా మీకు?
అవి పట్టాయని కానీ ఎప్పుడు పడలే మాకు.
ఎక్కడ అదే తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు గ్యాసు.
ఏ అది కాదు, మళ్ళా రిటర్న్ అట, రిటర్న్ రిటర్న్ పడతలేవు.
మీకు కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే, రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఎట్లా ఉండే?
కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే.
ఏం చేసిండు, ఏం చేసిండంటే ఏం చెప్తావు?
అప్పుడు నీళ్ళు తెచ్చిండు, మన పైపు వేసి ఇచ్చిండు, మళ్ళా పోతే రెండు వేలు పింఛని ఇచ్చిండు. ఇప్పుడు ఏం నాలుగేళ్ళు నాలుగేళ్ళు కూడా లేదు.
కొరత కొరత
మూడు రోజులు రాబోనే ఓ ఫోటో అవుతాడు.
ఇరవై నాలుగు కరెంట్ వస్తుందా మీకు? ఇరవై నాలుగు గంటలు?
కరెంట్ ఏడ పన్నెండు గంటలు వస్తుంది.
ఎందుకు నేను నేను వచ్చినప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇస్తా అంటాను కదా.
అప్పుడు ఇచ్చిండు,
నీళ్ళు కేసీఆర్ ఇచ్చిన ఇప్పుడు లేదు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిండు ఇచ్చిండా?
ఇప్పుడు లే, ఇప్పుడు ఇచ్చిండు ఇరవై నాలుగు గంటలు ఇచ్చిండు.
అప్పుడు ఇప్పుడు
యూరియా వస్తుంది వస్తుందా మీకు?
యూరియా బస్తాలు దొరుకుతూనే లేవు సార్.
ఎందుకు?
ఏమో లైన్ కట్టి మళ్ళీ వెనక వస్తారు.
కేసీఆర్ ఉన్నప్పుడు దొరికిందా?
అప్పుడు మంచిగా దొరికింది, ఇప్పుడు అసలే లేవు. ఇప్పుడు ఏందో బుక్ చేయాలట,
మీరు చేసుకున్నారా మరి?
చేసినా కానీ అవి టైం పోతే దొరకలేవు, లేకపోతే మళ్ళీ మళ్ళీ ఎత్తున్నావు లేదు.
మీకు పెద్ద ఫోన్ ఉందా మీకు? మరి దాంట్లోనే బుక్ చేయాలంట.
దానిలోనే బుక్ చేయాలని అన్నారు.
ఇప్పుడు కరెంట్ వస్తలేదు.
కరెంట్ పన్నెండు గంటలు వస్తుంది ఎక్కువ.
ఇప్పుడు దయాకర్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే మీ పని?
అప్పుడు మంచిగా వచ్చింది సార్, ఇరవై నాలుగు గంటలు ఇచ్చిండు.
కాలువ నీళ్ళు వస్తుందా మీకు?
కాలువ నీళ్ళు అసలే లేవు.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చేదా?
అప్పుడు కేసీఆర్ అన్నప్పుడు ఆ పెద్ద కాలువ వచ్చింది, చెర్లు కూడా వచ్చినాయి.
వచ్చిందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు నుంచి
ఇప్పుడు రా వస్తాయి వానాకాలం గౌరవ భగవంతుని నీళ్ళే.
ఇప్పుడు మీరు వేసుకున్నారు కదా ఇప్పుడు నాట్లు
ఓ కొన్ని చాలా ఎండిపోయినాయి ఇప్పుడు, కొన్ని
ఇప్పుడే.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు ఎండిపోయా మొత్తం బాబు.
ఎంతనే అప్పుడు కొంత లేవు.
మరి ఇప్పుడు వేసుకున్నారుగా, ఇప్పుడు కేసీఆర్ కాల వస్తుందా?
అవి ఏమొస్తాయి, వస్తాయి వస్తాయి అంటారు, వస్తానే లేవు.
ఇప్పుడు పరిపాలన ఎట్లుంది మరి?
పరిపాలన అప్పుడే మంచిగా ఉండే సార్, ఇప్పుడు ఏం మంచిగా లేదు, మంచిగా లేదు.
ఇప్పుడు మంచిగా లేదు. ఓకే.
ఏం చేస్తుండవు?
పొలం కాడ అదే అయితే
రైతా రైతేనా? ఎన్ని ఎకరాలు వేసినావు?
రెండు ఎకరాలు
రెండు ఎకరాలు వేసినావా? రైతు బంధు పడ్డదానే
పల్లె
ఇప్పటివరకు?
పల్లె
ఎందుకు?
అప్పు పడే ఇప్పుడు పల్లె ఇప్పుడు ఇప్పుడు పల్లె మూడు పల్లె ఒక పింఛను మూడు పల్లె పడ్డాయి.
బోనస్ పడ్డదా? పింఛన్ వస్తుందా మరి? నాలుగు వేలు
ఇప్పుడు మరి ఎంత పది రెండు వేలు ఇచ్చిండు.
రెండు వేలు వస్తుందా? నాలుగు వేలు చెప్తాను కదా రేవంత్ రెడ్డి.
మరి ఇప్పుడు ఇస్తాడో తెలియదు కానీ ఆ పది రెండు వేలు ఇచ్చిండు.
ఎలా ఎలా ఉంది? కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉందా, రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు మంచిగా ఉందా?
ఆయన మంచిగా ఉండే పాపం, మొదలు మంచిగా ఉండే, తేజ మంచిగా ఉండే, మంచి మరి అన్నీ చేసిండు.
ఎవరే? కేసీఆర్ ఏం చేసిండే?
ఇప్పుడు పింఛను పెంచిండు, రైతు బండి ఎక్కించిండు, రోడ్లు పట్టిండు, మంచి అన్ని బాగా చేసిండు.
ఈయన వచ్చి ఇంకా ఏం చేయలేదా?
ఏం చేయలే,
మరి గెలిపించుకున్నారుగా ఇతన్ని.
గెలిపించుకున్నా ఏం చేస్తున్నాడు కానీ ఇంక ఉన్నాడగా మరి ఎలక్షన్ ఉన్నాడగా, అది ఉన్నాడగా అని పోతాడు అంటాను తెలియదు. ఇక
గ్యాస్ వస్తుందానే ఐదు వందలకి?
మొత్తం కాసి వస్తుంది.
ఐదు వందలు పడుతున్నాయా అకౌంట్లో?
ఇంకా అవి రాలే, అవి రాలే, వస్తా వస్తే ఐదు రాలే, ఆరు ఇరవై అయితే ఐదు రాలే,
గ్యా ఆరు గ్యారెంటీలు వస్తున్నాయా మరి?
ఐదు వస్తలేవు,
ఇరవై ఐదు వందలు వస్తున్నాయి ఆడోళ్ళకు?
వస్తలేవు.
మరి ఇంత చెప్పిండుగా ఏం వస్తలేవు అంటున్నా.
అన్నీ చెప్పిండు, ఏ వస్తలేవు, అవతల పడ్డారు. అక్కడ వడ్డీకి అవతల పడ్డారు, నెయ్యలేవు.
కరెంట్ వస్తుందా మరి ఇరవై నాలుగు గంటలు?
కరెంట్ వస్తుంది
ఇరవై నాలుగు గంటలు వస్తుందా?
కానీ పోతుంది, రెండు మూడు గంటలు పోద్ది.
కేసీఆర్ ఉన్నప్పుడు కాలువ వచ్చేదా? కాలువ నీళ్ళు వచ్చేది వచ్చేదా?
అప్పుడు కాలువ నీళ్ళు రాలే రాలే కానీ అప్పుడు చెరువులు లేవు, నీళ్ళు లేవు, ఆన కొట్టలేపు పాపం.
ఇప్పుడు
ఇప్పుడు చెరువు ఉన్నదిగా వస్తున్నాయి, వస్తున్నాయి, వస్తున్నాయి.
మరి ఎర్రబెల్లి దాకా ఉన్నప్పుడు మంచిగా చేసిండా
ఆయన కానీ మొదలు మంచిగా చేసిండు పాపం.
కేసీఆరా?
చేసా ముద్దు చేసి అందరికీ నా సాయం చేసిండు.
ఏం సాయం చేసిండే
ఏం సాయం ఇప్పుడు ముచ్చట నా సాధకానికి పింఛను రాకుండా పింఛను చేసి ఎక్కువ ఇచ్చిండు.
చెప్పు.
ఇప్పుడు రైతు బంధు రాకుండా సాధారణ కానీ రైతు బంధు ఎక్కిచ్చిండు. సంవత్సరానికి ఇరవై వేలు ఇచ్చిండు. ఈ సంవత్సరానికి ఆరు వేలు ఇచ్చిండు. ఆయన మంచిగా చేసిండు పాపం. అంతే
ఇప్పుడు వచ్చినప్పుడు ఇంకా ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చింది రేవంత్ రెడ్డి.
వచ్చేసి ఏం చేయలే, ఏం చేయలే, ఏం చేయలే. మరి రేపు వచ్చిన ఇరవై తారీఖు అడగ మరి రేపు సారీ పడుతుంది. మనం లొల్లి పెట్టాము, ఆ నెల లొల్లి పెట్టాము. కొనుక్కొని నాలుగు వేలు ఇస్తాం, మాకు రెండు వేలు ఇస్తాం, మేము మాకనే ఎక్కువ చెప్తున్నాం అనే సంగతి మేము మనసం కానీ అని లొల్లి పెట్టాం. అంటే మరి ఇప్పుడు ఆ పొల్లగా చూస్తా గిటి సంగతి అంటున్నా అని చెప్పినారు వాళ్ళకు. మరి ఇప్పుడు ఏమంటారు చూడాలి, మరి ఏం కాదు చూడాలి.
మళ్ళా కేసీఆర్ గెలిపించుకుంటారా? మళ్ళీ కేసీఆర్ని
చేసా గెలిపించుకోవాలి, ఆయన గెలిపించుకోవాలి, ఆయన గెలిపించుకో, ఆయన ఆయన వస్తేనే అన్ని సేవలు చేస్తాడు,
మళ్ళా ఆయనే రావాలా? మరి ఇతన్ని ఎందుకు గెలిపించుకున్నారు మరి?
ఆయన వస్తేనే అన్ని సేవలు చేస్తాడు, మంచిగా చేస్తాడు అన్నీ.
కే ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఎందుకు గెలిపించుకున్నారు?
దిగదేని అన్నీ అందరూ ఒక చూడరు, అందరూ ఒకరు ఉండలేరు, ఉండలేరు. ఇటు అంటారు, అటు అంటే అటు అవుతారు, ఇటు అవుతారు, ఒక్కతే ఉండరు.
అవును,
ఇప్పుడు ముచ్చట నేను ఉండరు, నువ్వు ఉంటావా?
అది.
నువ్వు నేను అటు నువ్వు ఉంటావా? నువ్వు నేను ఉంటానా? అట్లా.